మన కన్నీళ్ళు వచ్చినాయి. నా కన్నీరు ఏరులై పారుచున్నది అన్నాడు దావీదు. ప్రజలు నీ ధర్మశాస్త్రాన్ని అవలంబించటం లేదు కదా నాయనా, వాళ్ళని చూస్తే నా కన్నీరు ఏరులై పారుచున్నది. వీళ్ళ యొక్క భక్తుల యొక్క ఆలోచన విధానము చూడండి. నాకు అధిక రోషము కలుగుచున్నదంటాడు, నా కన్నీరు ఏరులై పారుచున్నదంటాడు. ఎటువంటి మనస్తత్వం అండి. అరే నాకెందుకండి లేనిపోయింది. 136 వచనం చూడండి. జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు కూడా ఏరులై పారింది బాబు. బైబిల్లో ముంచడము బాప్తిస్మము రాయబడి ఉండగా ఎన్ని సంఘాలు చిలకరింపెందుకు ఇస్తున్నారని నేను ఏడ్చిన రాత్రులున్నాయి. పరిశుద్ధాత్మను ఎందుకు దూషిస్తున్నారు వీళ్ళు? ఇంత మహానుభావులు, లక్షల మందికి సువార్త చెప్పిన భక్తులు పరిశుద్ధాత్మ వరాలు లేవని చెబుతున్నారు ఎందుకు అని నేను ఏడ్చిన రోజులున్నాయి. పరిశుద్ధాత్మ వరములను పొందిన వీరు రెండవ రాకడ విషయంలో అబద్ధాలు బోధిస్తున్నారు ఎందుకు అని నేను ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏడవాలని నేను చెప్తే మీరు ఏడుపు వస్తుందా? ఉల్లిపాయలు కోసుకొని ఏడవాలంతే. ఏడుపు వస్తలేదు, ఏం చేయాలి సార్, ఉల్లిపాయలన్నా తీసుకురా కనీసం అనాల. ఎప్పుడు వస్తుంది ఆ ఏడుపు అంటే, అంతకుముందు హృదయములో ఒక తీర్మానం ఉండాలి. ఆహా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడితే ఎంత బాగుండు. అబద్ధం నాకొద్దు తండ్రి, వాస్తవాలే కావాలి. దైనందిన జీవితంలోనైనా లేఖనములోనైనా నాకు సారాంశ సత్యమే కావాలి. నీ చిత్తానుసారంగా నేను ప్రవర్తించాలి. ఎలా చేయాలో నేర్పించు తండ్రి అని ఊహ తెలిసినప్పటి నుండి దావీదు దేవుని దగ్గర నేర్చుకొని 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 దేవుడు చెక్కిన ఒక అద్భుత శిల్పములాగా నిలబడ్డాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో నువ్వు ముందు చెక్కబడాలి, నీ అంతరంగము చెక్కబడాలి, నీ ఆలోచన విధానము మలచబడాలి, టోటల్గా నీ వ్యక్తిత్వం మారిపోవాలి.
ఉత్తమ గురువు దగ్గర కూర్చుంటే ప్రయోజనం లేదు. ఉత్తమ గురువు ఇక్కడ ఎందుకున్నాడంటే నిన్ను విశ్వగురువు దగ్గర కూర్చోబెట్టడానికి. నేను పరమ కుమ్మరిని కాదు, కుమ్మరివాని సార మీదికి నువ్వు వెళ్ళే దారి చూపించేవాడిని. నీ షేపులు ఎప్పుడు మారిపోతాయి, నీ అంతరంగ పురుషుని షేప్ ఎప్పుడు మారిపోద్దంటే, నా బోధలు విని నువ్వు పరమ కుమ్మరి వాడైన యేసయ్య సార మీదికి ఎక్కాలి. ఇక్కడ ఎంతసేపు నా బోధ విన్నా నువ్వు జిగటమంటి ముద్దవే కానీ ఒక పాత్రవు కాదు. మట్టి ముద్ద మట్టి ముద్దలాగే ఉంటుంది. 100 సంవత్సరాలు నా బోధ విన్నా, 100 సంవత్సరాలు నా బోధ విన్నా మట్టి ముద్దవే నువ్వు. పరమ కుమ్మరి అయిన యేసయ్య సారి మీదకి ఎక్కితే ఆయన చేతులు నీ మీదకొచ్చి నిన్ను సరైన పాత్రగా మలచటము ఆయన ప్రారంభిస్తాడు. ఆ సారె మీదికి దారి చూపడానికి నేనున్నాను. అంతేగాని అయ్యగారి ముందు కూర్చున్నాము చాలు అనుకున్న వాళ్ళు ఎవ్వరికీ షేపులు, అంతరంగపు షేపులు మారవు. అంతరంగ పురుషుని ఆకారం మారదు, మనస్సు మారదు, రూపాంతరం చెందరు. You are sitting before a good preacher that doesn't help you at all in any way. ఒక మంచి బోధకుడు అంటే ఒక్కొక్కరి టేస్ట్, ఒక్కొక్కరికి అభిరుచిని బట్టి భాషా జ్ఞానము, తర్కము, బోధనా విధానము, ఉపన్యాస ధోరణి చాలా బాగుంది అనుకొని వచ్చి కూర్చుంటారు. తర్వాత ఏంటి మరి? సంఘానికి వచ్చి కూర్చుంటారు. తర్వాత ఏమైంది? ఏమైందండి? ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మన పనులు మనం చేసుకున్నాం. అలాగ 30 ఏళ్ళైనా, 40 ఏళ్ళైనా, 100 ఏళ్ళైనా మట్టి ముద్దగానే వస్తావు, మట్టి ముద్దగానే వెళ్తావు. అలా ఉంటే ఎప్పటికీ నువ్వు ఒక దావీదువు కాలేవు, ఫినెహాసువు కాలేవు, ఏలియావు కాలేవు. ఇది నీ పర్సనల్ రెస్పాన్సిబిలిటీ, నీ వ్యక్తిగత బాధ్యత. నీ బ్రతుకు నీవే మలుచుకోవాలి. నువ్వు సారి మీదికెక్కాలి. ఉపవాసం ఉండి ఎన్నో అడుగుతున్నాం దేవుణ్ణి, ఈ ఒక్క మాట అడగరాదా? దేవా, దావీదును మలచినట్లుగా నన్ను మలచవా? ఏలియాను ఫీనెహాసును చెక్కినట్లు నన్ను చెక్కవా? నీ సమాజంలో జరుగుతున్న అక్రమాలను చూసి కన్నీరు ఏరులై పారేటంత దుఃఖం నాలో కూడా కలిగించవా?